హాయ్ అండి, రాగి పిండితో బెల్లం జిలేబీలు అండి. ఒక కప్పుడు వరకు రాగి పిండి, ఒక 2 స్పూన్ల వరకు మైదా, ఒక స్పూన్ కార్న్ఫ్లోరు, చిటికెడు సాల్టు, కొద్దిగా వంట సోడా, 2 స్పూన్ల వరకు పెరుగు. ఇలా ఇసుకర తీసుకొని కానీ లేదంటే గరిటతో కానీ బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మన దోశల పిండి మాదిరిగా కలుపుకుంటే సరిపోతుంది. మరీ పలుచగా కాదు, కొంచెం చిక్కగానే. నేను చూపిస్తున్న విధంగా కలిపి చూడండి. చూసారు కదా, మొత్తము కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కాసేపు మూత పెట్టి సైడ్ పెట్టేసుకుందాము. ఇప్పుడు బెల్లం పాకానికి ఒక కప్పు, ఏ కప్పుతో రాగి పిండి తీసుకున్నామో అదే కప్పుతో కప్పుడు బెల్లము, ఒక పావు కప్పు వరకు షుగరు. మీరు షుగర్ వద్దనుకుంటే మళ్ళీ ఒక పావు కప్పు వరకు బెల్లమే వేసుకోండి. కొద్దిగా ఒక కప్పు నిండా వాటరు, అదే కప్పుతో వాటరు, ఒక కప్పుడు వాటరు, కప్పు పావు బెల్లం పొడి తీసుకోండి, సరిపోద్ది. బెల్లం కావాలంటే, లేదంటే నేను వేసినట్లు ఒక కప్పుడు బెల్లం పొడి, బెల్లం కానీ ఓ పావు కప్పు వరకు షుగర్ తీసుకోండి. ఈ పాకం అనేది మనకి కొంచెం జిగురుగా రావాలండి. చూసారు కదా, లైట్ తీగ పాకం ఇట్లా 2 ఏళ్ళ మధ్యలో తీగలాగా ఫామ్ అయ్యాక దించేసి కొద్దిగా 2 యాలక్కాయలు, ఒక 2 స్పూన్ల వరకు నిమ్మరసం వేసి సైడ్ పెట్టుకోవాలి. నిమ్మరసం ఎందుకంటే పాకం గట్టిపడకుండా ఉండడం కోసము. ఇలా ఏదైనా బాటిల్లోని మీరు నింపేసుకోండి, లేదనుకుంటే మనకి పాల కవర్ ఉంటుంది కదా, ఆ పాల కవర్లోనైనా ఇది పెద్ద రిస్క్, నింపడం పెద్ద పని అనుకుంటే వేయడం చాలా ఈజీగా ఉంటుందని నేను ఇలా చేసుకున్నాను. చూసారు కదా, లైట్గా ఆయిల్ వేడవ్వంగానే మనం ఇలా రాగి పిండి వేసేసుకుంటే వాటంతలు అవే పైకి వచ్చే వరకు కదపకూడదు. ఉల్టా పల్టా వేసుకొని కరకరలాడేటట్టు వేపుకోండి. అప్పుడే మనం పాకంలో వేసుకుంటే ఎంత టైం ఉన్నా సరే కరకరలాడుతూ ఉంటాయండి. మెత్త మెత్తగా తీసేసి వేసేస్తే అస్సలు బాగోదు, మెత్తగా అయిపోతుంది. చూసారు కదా, మనకి జ్యూసీగా చక్కగా రాయివి ఎట్లా ఉంటాయంటే లోపల కూడా పాకం అనేది ఉండేటట్టు అయితేనే మనకి తినాలనిపిస్తుంది. ఒక్కటి తింటే మనకి ఇంకా కావాలనిపించాలి, అలా ఉండాలి. జిలేబీలు చాలా బాగున్నాయండి. చూసారు కదా, కొలతలతో వేసుకుంటే ఆ పాకమే మిగిలిందండి. చూసారు కదా, మొత్తం పాకం చక్కగా పీల్చేసుకుంది. నేను ఇప్పుడు ఒకటి ఇరిసి చూపిస్తాను. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత బాగుంటాయండి. టేస్ట్ అయితే ఇంక చెప్పనవసరం లేదు. చూసారు కదా, ఎట్లా జ్యూస్ ఎట్లా మనకి బెల్లం పాకం అనేది వాటిలోకి వెళ్ళి ఎట్లా కారుతుంది చూసారు కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ తినాలనిపిస్తుంది, మళ్ళీ ఎప్పుడు చేసుకుందామా అనిపిస్తుంది. చూసారు కదా, కాస్త ఎక్కువ పిండి కలుపుకోండి, ముందే చెప్తున్నాను, మంచి టేస్ట్. హాయ్ అండి, natural hair growth oil, shampoo powder, సున్నిపిండి మూడు కూడా న్యాచురల్ అండి. మంచి రిజల్ట్ అయితే ఉన్నాయి. ఇది షాంపూ పౌడర్ అండి. చాలామంది కొత్తగా పెట్టుకునే వాళ్ళు మాత్రమే పావు కిలో తీసుకుంటున్నారు, మిగతా అందరూ కూడా హాఫ్ కిలో కిలో ఎక్కువగా తీసుకుంటున్నారు. షాంపూ పొడిలో కుంకుడుకాయ, సీకాకాయ, ఉసిరిపప్పు, మెంతులు కలుస్తాయి, మంచి రిజల్ట్ ఉంది.
న్యాచురల్ వాడాలి అనుకునే వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. అంతేకాదండి, షాంపూ పౌడర్ వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మనకి డాండ్రఫ్ తీసేయడం ఒక్కటే కాకుండా మన రీగ్రోత్ బాగా ఉపయోగపడుతుంది. మనకి వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. థిక్ అండ్ లాంగ్ హెయిర్ అయితే పక్కా వస్తుందండి. ఇది సున్నిపిండి. చాలామంది కొత్తగా పెట్టుకునే వాళ్ళు పావు కిలో, నెక్స్ట్ అందరూ హాఫ్ కిలో, కిలో తీసుకుంటున్నారు. చాలా మంచి రిజల్ట్ ఉంది. పింపుల్స్ మచ్చలు తీసేస్తుంది, స్కిన్ వైట్గా అవుతుంది. సున్నిపిండి వాడేటప్పుడు సోప్ అనేది అస్సలు వాడకూడదు. కొంచెం చేతిలో వేసుకొని చక్కగా ఒళ్ళంతా కూడా రబ్ చేసి రుద్దుకోవడమే. మంచి రిజల్ట్ అయితే ఉంది. అంతేకాదండి, ప్యాక్లకు కూడా ఫేస్కి వేసుకోవచ్చు. ఓ పెరుగులో కానీ, టమాటా గుజ్జులో కానీ, లేదనుకుంటే వాటర్లో కానీ కలిపేసి చక్కగా మొహం అంతా ఓ 10 నిమిషాలు ప్యాక్లా పెట్టుకొని కూడా రుద్దుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. అంతేకాదండి, సున్నిపిండి సున్నిపిండి లాగానే వాడాలంటే కొంచెం చేతిలో వేసుకొని కొద్దిగా వాటర్ పోసి గట్టిగా రబ్ చేసి బాడీ అంతా రుద్దుకోండి. మంచి రిజల్ట్ అయితే ఉంది. స్కిన్ వైట్గా అవుతుంది, పింపుల్స్ మచ్చలు తీసేస్తుంది. హెయిర్ ఆయిల్ అండి, 100 ml, 200 ml, half litre bottle అందుబాటులో ఉన్నాయి. అంతేకాదండి, మనకి నైట్ టైం కానీ డే టైం కానీ కుదుళ్ళ నుంచి చిగుళ్ళ వరకు అప్లై చేసి మీరు లాంగ్ టైం ఏ షాంపూ యూజ్ చేస్తే అది వాడచ్చు. లేదు అనుకున్నప్పుడు మనకి షాంపూ పొడి కొంచెం కప్పులో వేసుకొని మీ జుట్టును బట్టి వాటర్ పోసి కలుపుకొని, చాలా వీడియోలో పెట్టాను ఎలా పెట్టుకోవాలనేది. చక్కగా ప్యాక్ లాగా వేసుకోవాలన్నమాట. కుదుళ్ళ నుంచి చిగుర్ల వరకు ప్యాక్ లాగా వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసి రబ్ చేసి రుద్దుకోవడమే. తలలోనైతే ఒక 20 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ కంపల్సరీ ఉండాలండి షాంపూ పౌడర్.